నాతో పాటు ముగ్గురు వేటకు వచ్చారు. మొత్తం నలుగురు వెళ్ళాం సార్ ఒకే బోటు మీద. బొంగ ధనరాజు, వంక కృష్ణారావు, చింతల వెంకటేష్. టైం మూడున్నర టైం ఏంటంటే ఇంటి దగ్గర నుంచి మనం జిట్టి మనం ఏడు వరకు వెళ్ళాం సార్. అక్కడి నుంచి ఏంటంటే బోటు తీసేటప్పటికి ఏంటంటే ఒక పది నిమిషాలు ఇలాగ ఉంటుంది. అంటే నాలుగు గంటల టైం ఇప్పుడు. అలాగే అక్కడి నుంచి ఒక పది నిమిషాలు జర్నీ అవుతుంది సార్, స్లోగా వెళ్తాం కాబట్టి. అవి సముద్రం మధ్యలో వెళ్ళేటప్పటికి ఏంటంటే మాకు ఒక పెద్ద కెరటం వచ్చి బోటు మనం ఇరిగేసింది సార్. అది దాని మీద ఏంటంటే బోటు బోటు మనం ఇరిగేసిందని వెంటనే బోల్తా పడిపోయింది సార్. బోల్తా పడిపోయిన తర్వాత అంటే వాటర్ అనేది లోనకి లాగుతుంది, చాలా స్పీడ్గా లాగుతుంది. లాగడం వల్ల ఏంటంటే ముగ్గురు వాళ్ళము లోన పడిపోయాం. మా చింతల వెంకటేష్ అనే వ్యక్తికి ఏంటంటే బోరమని ఉండిపోయాడు, అంటే కొంచెం ఒడ్డు మీద ఉండిపోయినట్టు ఉండిపోయి ఆడు మెరకు వచ్చారు సార్. మా ముగ్గురు మళ్ళీ కూడా మేలకి వెళ్ళిపోయాం సార్. మేలకి వెళ్ళిపోయి ఇది నుంచి ఈదేసి ఎవరు సాహసితులతో ఈదారు. లాస్ట్కి ఏంటంటే వీళ్ళిద్దరు కూడా మరి నాకు కనిపించలేదు, కేకలేసినా వినిపించలేదు. దాని మీద ఏంటంటే నేను కేకలేసాను కేకలేసాను కేకలేసాను, నా టైం కూడా దగ్గర అయిపోతుంది, అలిసిపోతున్నాను నేను కూడా. అయితే ఈలోగా ఏంటంటే చింతల చిరంజీవి అనే బోట్ వచ్చింది సార్, మా ఊరు బోట్ అది. వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళు కేకలేసిన తర్వాత వాళ్ళు వచ్చి నాకు రక్షించారు. అంతవరకు అయితే జరిగింది. అదే సార్.
మరి వాళ్ళిద్దరి పరిస్థితి ఏంటి?
మరి వాళ్ళిద్దరి పరిస్థితి అంటే సార్, మరి సముద్రంలో కొట్టుకొని వెళ్ళిపోయారు సార్, గల్లంత అయిపోయింది సార్.
మీరు మొత్తం ముగ్గురు పడిపోయారు.
ముగ్గురు ఒకే లైన్లో పడిపోయాం సార్. పడిపోవడం నేను నన్ను నాకు కూడా వాళ్ళు రా బోటు రాకపోతే నేను చచ్చిపోతాను నేను కూడా.
మీరు ఈదుకుంటూ వచ్చేసారు.
ఇది మాత్రం పర్ఫెక్ట్.
వేరే బోట్ వచ్చి మీకు రక్షించారు.
చింతల వెంకటేష్ బోటు వచ్చింది జస్ట్ రెండు, సారీ చింతల చిరంజీవి, చింతల వెంకటేష్ కాకుండా చింతల చిరంజీవి బోటు వచ్చి వాళ్ళు రక్షించారు నాకు.
ఎంతలే అంటే మామూలుగా జూలై ఆగస్టు నెలలో సీ రఫ్గా ఉంటుంది.
అవును సార్.
కానీ ఈ ఎండాకాలం మే ఏప్రిల్
సార్
ఇప్పుడు కొత్త అమావాస్య సార్,
నెలలో పరిస్థితి ఏంటి?
అంటే ఇప్పుడు అమావాస్య
అమావాస్య
అమావాస్య పదును
తగిలి మంచి పదును సార్, ఇది చాలా వాటర్ ఎక్కువ వస్తుంది వస్తుంది.
అమావాస్య పదిన ఉంటుంది, వస్తుంది.
రెండోది ఏంటంటే వాటర్ కూడా చాలా స్పీడ్గా లాగుతుంది అన్నమాట.
లోడింగ్ ఎక్కువ.
దాని మీద ఏంటంటే మాకు ఇబ్బంది అయిపోయింది అన్నమాట. ఆ తెరగకపోతే మనకి సమస్య లేదు. మరి మధ్య నెల వేటకి వెళ్తాం ఏ రోజు ఈనాడు సమస్యలు అంటే ఇప్పుడు కూడా లేవు.
అంటే మీరు వెళ్తున్నప్పుడు మార్గంలో
వెళ్ళే వెళ్ళేటప్పుడు సార్ ఏవికి నా నాలుగున్నర పావు నాలుగు గంటల మధ్యలో
సముద్ర తీరానికి ఎంత దూరంలో జరిగింది?
సార్. సముద్రం అంటే మన మధ్యలో కెరటాలు ఉన్నాయి కదా, కెరటాలు ఇరుగుతున్నాయి కదా.
సార్, మీ బీచ్కి ఎంత దూరం?
బీచ్ అంటే అంటే ఇక్కడి నుంచి
ఒక రెండు వందల మీటర్లు ఉంటుంది.
అంతలేదు.
లెక్కేసుకెళ్ళాము సార్, అక్కడి నుంచి లెక్క వేసుకుంటే మా అయితే ఒక యాభై మీటర్లు అంత మధ్యలో జరిగింది. ఎక్క అంటే అక్కడి
ఒడ్డు నుండి ఒడ్డు నుండి యాభై మీటర్లు
ఒడ్డు నుండి ఒక వంద మీటర్లు అనుకోండి.
అక్కడి నుంచి వడ్డీ అంతే.
ఉండదు, అంత ఉండదు.
ఉంటుంది ఉంటుంది.